కారం దోశ, మసాలా దోశ, గుడ్డు దోశ, ఇంకా చాలా రకాల దోశలు తింటారు. కానీ ఇక్కడ దొరికే దోశ తింటే నిజంగా చెప్తున్నా అన్న, ఈ దోశకు మీరు ఒక పెద్ద ఫ్యాన్ అయిపోతారు, అంత రుచిగా ఉంటుంది. అయితే ఈ దోశ పేరు వచ్చేసి పన్నీర్ దోశ అన్నమాట. ముందుగా దోశను బాగా రోస్ట్ చేసి నూనె కారం పట్టించి, ఆ తర్వాత మసాలా పట్టించి, పన్నీరు, క్యారెట్, చిట్లం పొడి వేసేసి బాగా రోస్ట్ చేసి పెట్టిస్తారనా. ఇంకా ప్లేట్ లో పెట్టేటప్పుడు సమోసా షేప్ లో పెట్టేసి ఇక్కడ ప్లేట్ లో బొంబాయి చట్నీ, పప్పుల చట్నీ, ఎర్రకారం వేసిస్తారు. ఒక రవ్వ దోశ దుంచుకొని పప్పుల చట్నీలో, బొంబాయి చట్నీలో, ఎర్రకారంలో అలా కలుపుకొని తింటంటే ఆహా అనాల్సిందే. మీరైతే ఖచ్చితంగా ఈ పన్నీర్ దోశని ట్రై చేయండి. పన్నీర్ దోశతో పాటు బటర్ దోశ కూడా ఉంటుందంట. అయితే ఈ హోటల్ స్పాట్ ఎక్కడ చూస్తున్నారా? మన ప్రొద్దుటూరులోని హోమస్పేట్ లో ఉన్న నాగదస్కి రెడ్డి హాస్పిటల్ కి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో భార్గవ్ రెడ్డి టిఫిన్స్ అనే పేరుతో ఇక్కడ ఒక టిఫిన్ షాప్ అయితే ఉంటుంది. ఇంకా ప్రత్యేకంగా వీళ్ళ దగ్గర ఇడ్లీ, వడ, సాంబార్, పూరి, ఉగ్గాని బజ్జీ లాంటి ఐటమ్స్ దొరుకుతాయి. ఇంకా వీళ్ళ దగ్గర దొరికే ఇడ్లీలో తెల్లవాయి పొడితో పాటు కందిబేళ్ల సాంబార్ అయితే ఇస్తున్నారు. ఈ కందిబేళ్ల సాంబారు, తెల్లవాయి పొడి ఇడ్లీలో మన ప్రొద్దుటూరులో ఎక్కడా ఇయ్యరు. ఇది ఈ హోటల్.